హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను బీట్‌రూట్ హల్వా చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ముందుగా చిన్నవి నాలుగు బీట్రూట్లు ఇలా పొట్టు తీసుకోవాలండి. ఇలా పొట్టు శుభ్రంగా తీసేసుకొని మెత్తగా కూరేసుకోవాలండి. కోరిందంతా కూరేసుకోవాలండి. తర్వాత బెల్లం కొంచెం వేసుకోవాలండి. ఇది బెల్లంతో చేస్తున్నానండి స్వీటు, చాలా బాగుంటుందండి. పంచదార కాకుండా బెల్లం వేసుకుంటే బాగుంటుందండి. ఇలా కూరేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం బెల్లం కూడా కొంచెం కోరుకోవాలండి. ఇలా పొడిలాగా మెత్తగా కూరేసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలండి. బాండి వేడైన తర్వాత నెయ్యి వేసుకోవాలండి. తగినంత నెయ్యి వేసుకొని దీంట్లో ముందుగా జీడిపప్పులు వేపుకోవాలండి. జీడిపప్పులు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి నెయ్యిలో వేసుకొని. తర్వాత కిస్మిస్, పుచ్చపప్పు కూడా వేసానండి. మీరు మీ ఆప్షనల్ అండి, ఇంకొకటి వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగా వేసుకోవాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్, పుచ్చపప్పు మూడు వేసానండి. ఇలా బాగా వేపేసుకోవాలండి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా బాగా మంట కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా నీట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ కలర్ రావాలి, కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోని ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే స్వీట్ ఇది బాగుంటుందండి. నెయ్యి ఎక్కువ ఎక్కువ పడుతుందండి. నెయ్యి ఇంకొంచెం నెయ్యి వేసుకొని, నేనంటే తక్కువ కాబట్టి, చిన్నవి కాబట్టి తక్కువ వేసానండి. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు నెయ్యి. ఆ నెయ్యి వేసుకున్న తర్వాత ఈ బీట్రూట్ గుండె అందులో వేసేసుకొని బీట్రూట్ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఇది మగ్గించుకోవాలండి. తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ కలుపుకోవాలండి బాగాను. ఒకసారి ఇలాగ కలుపుకున్నాక దీంట్లోకి ఒక చిన్న గ్లాసు పాలు వేసుకోవాలండి. నేనైతే చిన్న గ్లాస్తో వేసానండి పాలు. పాలు వేసి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొంచెం ఇంకొక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇది మంట మాత్రం చిన్న మంటలో పెట్టుకొని ఉడికించాలండి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోద్దండి. చూసుకుంటూ ఉండాలి. తర్వాత ఇది అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇది ఉడికిన తర్వాతే బెల్లం కూర వేసుకోవాలండి. ఎందుకంటే ముందుగా బెల్లం కూర వేసేసుకుంటే అంతగా ఉడుకుతూ బాగోదండి. అందుకని లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. ఇలా బెల్లం కూర వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి అయిపోయింది, అయిపోయి వచ్చిందండి, దగ్గరికి వచ్చింది. కొంచెం అలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేపించుకున్న జీడిపప్పులు అవి ఉన్నాయి ఉన్నాయి కదండి, అవి సిద్ధం చేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఇలాచీ పొడి వేసుకుని కలుపుకున్న తర్వాత ఈ ముందుగా వేపించుకున్న జీడిపప్పులు ఇవి కూడా వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. అంతేనండి, బీట్‌రూట్ హల్వా రెడీ అండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.